ఈ ఏడాది శ్రావణ మాసం ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది, ఈ సమయంలో వచ్చిన పండగలు, వాటి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మరికొన్ని రోజుల్లో ఆషాఢ మాసం ముగిసిపోతుంది, శ్రావణ మాసం ప్రారంభమవుతుంది మనకి. చంద్రుడు శ్రవణ నక్షత్రంలోకి ప్రవేశించినప్పటి నుంచి శ్రావణ మాసంగా పరిగణిస్తారు. హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పవిత్రమైన మాసంగా శ్రావణ మాసాన్ని పరిగణిస్తారు. తెలుగు పంచాంగ క్యాలెండర్ ప్రకారం శ్రావణ మాసం ఐదవది మనకి. ఉత్తరాది వారికి సూర్యమాన క్యాలెండర్ ప్రకారం జూలై ఇరవై రెండు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. కానీ దక్షిణాది వాళ్ళు అనుసరించేది చాంద్రమాన క్యాలెండర్. దీని ప్రకారం ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు ఐదు నుంచి ప్రారంభమవుతుంది. శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం ఇది. అనేక వ్రతాలు, పూజలు ఆచరించేందుకు అనువైన మాసం శ్రావణ మాసం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని చెప్తారు. శ్రావణ మాసంలో మహిళలు అనేక వ్రతాలను ఆచరిస్తారు. భర్తకు దీర్ఘాయువు ఇవ్వమని, సౌభాగ్యాన్ని ప్రసాదించమని కోరుకుంటూ వ్రతాలు కూడా చేపడతాము. మంగళగౌరి వ్రతము, వరలక్ష్మి వ్రతము ఈ మాసంలో జరుపుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చే నాలుగు మంగళవారాలు మంగళగౌరిని పూజిస్తారు. పార్వతీదేవికి ఉన్న మరొక పేరే మంగళగౌరి. కొత్తగా పెళ్ళైన దంపతులు ఈ వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరిస్తారు. మంగళగౌరి వ్రతం గురించి శ్రీకృష్ణుడు స్వయంగా ద్రౌపదికి వివరించినట్లు కూడా మన పురాణాలు చెప్తున్నాయి. శ్రావణ మాసంలో వచ్చే అతి ముఖ్యమైన మరొక వ్రతం వరలక్ష్మి వ్రతం. పౌర్ణమి ముందు రోజు వచ్చే శుక్రవారం ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మీదేవిని ఈ రోజు పూజిస్తాము. ఈ అమ్మవారిని పూజించటం వలన అష్టైశ్వర్యాలు లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. శివారాధన ముఖ్యం ఈ మాసంలో. శ్రావణ మాసంలో శివుడికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తాము. ప్రతి సోమవారం శివాలయాలకు వెళ్ళి అభిషేకాలు చేస్తారు. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాలు, సెమీ ఆకులు సమర్పించి పూజ చేయటం వల్ల ఆ పరమేశ్వరి ఆశీస్సులు లభిస్తాయి మనకి. క్షీర సాగర మథనం జరిగిన సమయంలో వచ్చిన విషాన్ని శివుడు స్వీకరించాడు. దాని ప్రభావం వల్ల మండిపోతున్న శివుడిని శాంతింపజేసేందుకు అభిషేకాలు నిర్వహిస్తారని చెప్తారు. అందుకే శ్రావణ సోమవారాలు క్రమం తప్పకుండా శివాభిషేకం నిర్వహిస్తూ ఉంటాము. శ్రావణ మాసంలో వచ్చే పండుగలు మంగళగౌరి వ్రతము, వరలక్ష్మి వ్రతంతో పాటు నాగపంచమి, పుత్రదా ఏకాదశి, రాఖీ పౌర్ణమి, శని ఏకాదశి, కృష్ణాష్టమి, హయగ్రీవ జయంతి వంటివి ముఖ్యమైన పండుగలు మనకి శ్రావణ మాసంలో. ఈ ఏడాదిలో శ్రావణ మాసంలో ఐదు శ్రావణ సోమవారాలు వచ్చాయి. సెప్టెంబర్ మూడో తేదీ శ్రావణ అమావాస్యతో ఈ మాసం ముగుస్తుంది మనకి. ఈ ఏడాది శ్రావణ మాసం మరింత ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎందుకంటే సోమవారం నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. మొదటి శ్రావణ సోమవారం కూడా అదే అవుతుంది.
మొదటి శ్రావణ సోమవారం ఆగస్టు ఐదు, రెండవ శ్రావణ సోమవారం ఆగస్టు పన్నెండు, మూడవ సోమవారం ఆగస్టు పంతొమ్మిది, నాలుగవ సోమవారం ఆగస్టు ఇరవై ఆరు, ఐదవ సోమవారం సెప్టెంబర్ రెండు అమావాస్య రోజు వచ్చింది. శ్రావణ మంగళవారాలు కూడా మనకి చాలా ముఖ్యము. మొదటి శ్రావణ మంగళవారం ఆగస్టు ఆరో తారీఖు, రెండవ శ్రావణ మంగళవారం ఆగస్టు పదమూడు, మూడవ శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై, నాలుగవ శ్రావణ మంగళవారం ఆగస్టు ఇరవై ఏడు. వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.